అంటే అమ్మ ఎక్కువగా ఎటువంటి కష్టం ఉన్న వాళ్ళు ఈరోజు సూర్యుడికి నమస్కరించుకుంటే మంచిది? అంటే పూజా కార్యక్రమాలు.
అదేది ఎవరికైనా చర్మ వ్యాధులున్నా, చర్మ సంబంధిత వ్యాధులున్నా, కంటికి సంబంధించిన దృష్టి లోపాలున్నా, తర్వాత దీర్ఘకాలికంగా ఏదన్నా డాక్టర్కి అంటే వైద్య వృత్తికి కూడా అందకుండా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వాళ్ళు కానీ ఇట్లా అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యం అన్నారు కదమ్మా.
అవునవునవును.
ఆ అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఈతి బాధలతో ఉన్నారో వాళ్ళు ఈ రోజున స్వయంగా కానీ ఒక బ్రాహ్మణ రూపంగా కానీ సూర్యారాధన చేయటం అనేది ఉత్తమోత్తమం.
అమ్మ ఇప్పుడు సూర్యదేవుడికి ఇప్పుడు మీరు అన్నట్టు నైవేద్యం కానివ్వండి, ఇంకా ఇట్లా అన్నారు కదా నీళ్ళతోని అర్ఘ్యం పోయటం కానీ, అర్ఘ్యం ఇవ్వటం, ఇటువంటివన్నీ ఏ కాలంలో చేస్తే మంచిది?
అర్ఘ్యం ఇవ్వటం,
సూర్యోదయంకి అంటే 5 గంటల నుంచి 6 గంటల లోపలనా, లేకపోతే ఎప్పుడమ్మా?
ఎప్పుడైనా మనం సూర్యోదయానికి ఒక టైమింగ్ అనేది మనకి క్యాలెండర్లో సూచిస్తుంది కాలమానం.
అవును.
ఆ టైంని నోట్ చేసుకో.
ఓకే.
ఆ టైంని నోట్ చేసుకుని మనకు సూర్యోదయం ఎప్పుడవుతుందో చూసుకుని, వివిధ ప్రాంతాల్లో అయితే ఒక్కోసారి మనం డాబా మీద కానీ కింద మీద నిలబడ్డప్పుడు సూర్యోదయం మనకి ఎక్కడ ఎట్లా కనిపిస్తుందో గమనించుకుని సూర్యుడికి అభిముఖంగా ఒక 2-3 నిమిషాల ముందే మనం అక్కడికి చేరుకుని సూర్యారాధన చేయటం అనేది మంచి పద్ధతి.
అవును. అవును. కానీ అమ్మ ఇప్పుడు మనకేంటంటే ఏ దేవుడైనా కళ్ళకి కనిపిస్తాడో కనిపించడో తెలియదు, కానీ సూర్యుడికి అయితే మనకు ఫోటో అవసరం లేదు, డైరెక్ట్ మనం చేసుకోవచ్చు పూజా కార్యక్రమాలు.
అవునవును. ఎందుకంటే అమ్మా ఇప్పుడు దేవతా స్వరూపాలు, విగ్రహాలు, విగ్రహారాధన ఇవి అంతా లేకముందు కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒకవేళ ఆదిమానవులుగా అప్పటి నుంచి మనం అనుకున్నా కూడా అదొకటిను గిరిజన ప్రాంతాల్లో, అరణ్య ప్రాంతాల్లో నివసించే ఆదిమవాసులు కానీ ఎవరైనా కూడా, తర్వాత ఋషులు, మహర్షులు కానీ వాళ్ళు ఏంటంటే సూర్యచంద్రుల్ని సాక్షాత్తు భగవత్ స్వరూపులుగా కొలిచేవాళ్ళు.
అవును. అవును.
కాబట్టి అసలు ఆది నుంచి సూర్యభగవాన్ని కొలవటం అనేది మనకు అసలు సహజ, మన సనాతన ధర్మంలో ఒక ధర్మం అన్నమాట.
అవును. అవును.
ఈ విగ్రహారాధన లేని టైంలో కూడా సూర్యారాధన చేయటం అనేది కొన్ని వంశాలు, సూర్యవంశం రాముల వారిది కానీ అంత వంశాలు కూడా చంద్రవంశం అని, సూర్యవంశం అని అట్లా తరించిన వంశాలు కూడా ఉన్నాయి.
అవును.
కాబట్టి సూర్యారాధన అంత గొప్పది.
అమ్మ సప్తమి అయిపోయింది. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏంటి, ఏది ప్రత్యేకమైందమ్మా?
తర్వాత అష్టమి తిథి, మార్గశిర మాసంలో అష్టమి, కాళభైరవ అష్టమి. విశేషంగా కాళభైరవుణ్ణి మనం ఆరాధించటం, ఆయనకు సంబంధించిన పూజలు చేయటం, ఆయనకి సంబంధించిన హోమాది క్రతువులు కానీ, జపాలు కానీ, జపతపాదులు, తర్వాత ఆయనకి సంబంధించిన ఒక దాన ధర్మాలు ఇవన్నీ చేసుకోవటం. విశేషంగా కాళభైరవ క్షేత్రాలు మనకి విశేషంగా కాశీలో, తర్వాత మనకి మహారాష్ట్రలో ఉంటుంది. అక్కడ మనం ఈ కాళభైరవుడి యొక్క ప్రత్యేకమైన గుళ్ళు ఉజ్జయిని, ఉజ్జయినిలో, కాశీలో విశేషంగా కాళభైరవుడికి యొక్క మనకి ప్రత్యేకమైన దేవాలయాలుండి ప్రత్యేకంగా ఆయనకి ఉత్సవాలు చేయటం జరుగుతుందన్నమాట.
ఓహ్!
ఈ కాళభైరవ అష్టమి రోజున విశేషంగా కాళభైరవ దేవాలయాల్లో ఉత్సవ కార్యక్రమాలు వాళ్ళ యొక్క క్షేత్ర విధి విధానాన్ని బట్టి చేసుకోవటం అనేది జరుగుతుంది.